రాత్రి బాగి కాంపిటీషన్లో పాల్గొనడానికి అమర్ సైన్ పెట్టడానికి పేపర్ పెన్తో బెడ్రూమ్కి వస్తుంది. అమర్ అప్పటికే ఏదో బుక్ చదువుతూ ఉంటాడు. నేను వచ్చాను అనడానికి పెన్ని టిక్ టిక్ మనిపిస్తూ ఉంటుంది బాగి. బాగి రాగానే అమర్ చక్కగా పడుకుంటాడు బాగీని పట్టించుకోకుండా. దాంతో కోపం వచ్చిన బాగి మూతి ముడుచుకొని అటువైపు తిరిగి పడుకుంటుంది. బాగి పడుకోగానే లేచి బెడ్కి ఆనుకొని కూర్చుంటాడు అమర్. చిన్న పిల్లలా పడుకున్న బాగీని చూస్తూ తన పర్స్ ఓపెన్ చేసి పర్స్లో ఉన్న ఆరు ఫోటోని చూస్తూ ఇలా చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఆరు, నువ్వు ఉండుంటే ఎలా ఆలోచించేదానివో ఇప్పుడు బాగీ కూడా అదే పని చేస్తుంది, నీలాగే ఆలోచిస్తుంది అన్న మాటలు ఆరుకి చెప్తూ ఉంటాడు. అప్పటికే ఆ బాగి అమర్కి కాంపిటీషన్ గురించి చెప్పేస్తుంది. మనం కాంపిటీషన్లో పాల్గొందాం, ప్రైజ్ మనీ ఫిఫ్టీ ల్యాక్స్, అవి అనాథాశ్రమం పిల్లలకిస్తే వాళ్ళు ఇక ఏ లోటు లేకుండా చక్కగా చదువుకుంటారు, తింటారు అని ఆ బాగి అమర్ని ఒప్పించడానికి ట్రై చేసి సంతకం పెట్టమని బ్రతిమిలాడుతుంది. బాగి చెప్పిన మాటలన్నీ గుర్తు తెచ్చుకొని ఆరుతో అచ్చం నీలాగే బాగి కూడా ఆలోచిస్తుంది ఆరు అని అంటూ పడుకున్న బాగి తలపై చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ మొదటిసారిగా బాగి నుదుటిపై ప్రేమగా ముద్దు పెడతాడు అమర్. కాంపిటీషన్లో పాల్గొనడానికి అమర్ ఒప్పుకున్నట్టేనా? కాంపిటీషన్లో ప్రైజ్ మనీ గెలిచి అనాథ ఆశ్రమానికి బాగి ఇస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.